Hello, hi, happy Thursday. So నేను వాకిట్లో ముగ్గేసాను, నా స్నానం అయిపోయింది. మనం రెడీ అవుతున్నాం పూజకన్నమాట. ఈరోజు పూజ కొంచెం లేట్గా అవుతుందండి, ఎందుకంటే నాకు కాలు చేతులు బాగా లాగుతుండే. సో లేచాను. ఈ ఇట్లా ఏమంటారు, ఇవన్నీ ఇంట్లో క్లీన్ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. ఓకేనా? సో తర్వాత ఏంటంటే గాజులు వేసుకుంటా ఉన్నాను. మనం తలస్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకోవాలంట. కుంకుమ బొట్టు కానివ్వండి, టిక్లీ కానివ్వండి, మీ ఇష్టం, బట్ ఖచ్చితంగా పెట్టుకోవాలంట అండి. సో అందుకే నేను ముందే టిక్లీ పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే పువ్వులు తెంపడానికి వెళ్తాను. నేను వన్ డే బిఫోరు ఇది మన పూజ గది, నార్మల్గా Thursday పూజ చేసాం కదా లాస్ట్ Thursday, ఆ తర్వాత చేయలేదన్నమాట. సో మళ్ళీ ఈరోజు ఇంకా దేవుడు తుడవడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట నాకు. సో పూజ పూజకి పువ్వులు తెద్దాం. నేను వన్ డే బిఫోరే మీకు తెలుసు పువ్వులు తెచ్చుకుంటాను. బట్ ఏంటంటే మందారాలు మా ఇంటి అక్క వాళ్ళకి చాలా పూస్తాయి, అవి కోసుకొస్తాను. ఎర్ర మందారాలు ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా పూజ చేసినప్పుడు పెడితే. పూజ గది అంత ఒక మంచి వైబ్స్. మళ్ళీ దేవుడికి రెడ్ కలర్ పువ్వులు అంటే బాగా ఇష్టం అంట. సో గురువారం అండ్ సోమవారం మా గల్లీలో నేనే పూజ చేస్తాను కాబట్టి బోల్డ్ అని పువ్వులు ఉంటాయి. కొంతమంది మంగళవారం, ఎవరి వారాలు వాళ్ళకే ఉంటాయి. బట్ గురువారం అండ్ సోమవారం, గురువారం అక్క వాళ్ళ కోడలు చేస్తుంది, హాఫ్ తెచ్చుకుంటాను. సోమవారం అన్నీ నాకేనండి. శుక్రవారం మాత్రం అందరు పూజ చేస్తారు. సో దేవుడు బోళ్ళని తోమేశాను. దేవుళ్ళు కడుగుతానండి, కడిగాక అభిషేకం చేస్తాను. సో ఈ వెండి విగ్రహాలు ఓన్లీ పూజ చేసినప్పుడు బయట పెట్టాలా లేదా నాకు డౌట్ ఉండే. కానీ రితు ఏం చేస్తాడు, ఇంతకుముందు నేను ఇవి పూజించకపోదు, వరలక్ష్మి వ్రతానికి పూజలు చేసినప్పుడు పెట్టి మళ్ళీ లోపల పెట్టేదాన్ని. కానీ రితు ఎవ్రీ టైం అమ్మ ఇవి పూజ చేయని ఇస్తుంటే ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. విగ్రహాలు ఉన్నప్పుడు ఎవ్రీడే దేవుడికి అభిషేకం చేయాలని భయం చాలామంది పెట్టిస్తారు. బట్ అలా ఏముండదండి. మనం పూజ చేసుకున్నప్పుడు చేస్తే సరిపోతుంది, చెయ్యకున్నా సరిపోతుంది. దేవుడి కోసం మనసులో భక్తి ఉంటే చాలండి. సో ఈ రెండు విగ్రహాలు పది తులాలు ఉంటాయండి కలిపి. దేవుడి నేను ఏంటంటే ఏదైనా కానీ బల్క్లో ఒకేసారి తీసుకోనండి, మనకు కూడా డబ్బులు ఉండాలి కదా. సో కొంచెం కొంచెం చేసి జమ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే పెళ్ళిలో వెండి విగ్రహాలు, వెండికి సంబంధించిన పూజ సామాగ్రి ఇవ్వడం ఫ్యాషన్ అయిపోయింది. సో మన పెళ్ళి కూడా అంత ఆడంబరంగా ఏం జరగలేదు కాబట్టి ఈ గోల్డ్ కానీ ఏం లేవు. సో మెల్లమెల్ల నేను ఆయన కలిపి జమ చేస్తూ ఉన్నాం అనమాట. ఇవన్నీ పెట్టాలంటే అమ్మగారే పెట్టాలి, పెళ్ళప్పుడే పెట్టాలని కాదండి, మనకు మనగా చేసుకోవచ్చు. సో నా విషయం అయితే మేము అలాగే అనుకుంటాం. తర్వాత ఏంటంటే ముందు స్నానం చేసిన వెంటనే పువ్వులు తీసుకొచ్చి పక్కకు పెట్టి తర్వాత దేవుడి బోళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ తోమేస్తారు. చాలామంది ప్రతిసారి పీతాంబరితో తోముతారండి. బట్ నాకు పీతాంబరి వాడితే చేతులు మండినట్టుగా అవుతాయి, అంత గీతలు గీతలు అయిపోతాయి అనమాట. సో నేను దాదాపు పూజలు పునస్కారాలు చేసినప్పుడు పీతాంబరి ఎవ్రీ టైం ఏం పెట్టను. ఇట్లా వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి అట్లాంటి టైపే టైమే పీతాంబరి ఎక్కువ పెడతాను, లేకపోతే నార్మల్గా పెట్టను. సో చేతులకి ఎలాంటి ఏం చేయకుండా దేవుడి బోలు తెల్లగా కడగాలంటే ఏం చేయాలి నాకు చెప్పండి. మరి అమ్మ అయితే వెస్టేజ్ ఏదో టాయిలెట్ క్లీనర్ ఉంటుంది, దాంతో క్లీన్ చేస్తారు, చాలా క్లీన్ అయిపోతుందట. నేను ఇంకా టాయిలెట్ క్లీనర్ ఇంకా హార్డ్గా ఉంటేనే భయం ఎక్కువ నాకు. తర్వాత పిల్లలు ఆడుతూ ఉన్నారు చూసారా, మా ఇంటి పక్కింటి పిల్లలండి, మంచిగా ఆడతారు. సో తర్వాత ఏంటంటే అన్ని దేవుళ్ళకి బొట్లు పెట్టేసి దేవుళ్ళను పెట్టేసుకున్నాను. ఈసారి నేను మొన్న పూణేకి వెళ్ళినప్పుడు ఇది తెచ్చాను చందనం. కానీ అది పచ్చి ఏమంటారు దాన్ని, అది కొంచెం పచ్చిగా ఉంటుంది చందనం, వెట్ వెట్గా ఉంటుంది, అది తెచ్చుకున్నాను అనమాట. నాకు ఒక సజెషన్ కావాలి, పూజా రూమ్లో ఫినిషింగ్ మనకి బాగాలేదు చూడండి, అన్ని దేవుళ్ళ ఫోటో పైన సిమెంట్ మరకలు కనిపిస్తున్నాయి. సో అక్కడికని చెప్పి ఇట్లా దీపాలు ఉన్నాయి, స్టిక్కర్స్ తెప్పిద్దామంటే అమెజాన్లో కానీ మీషోలో కానీ వంటింట్లో స్టిక్కర్స్ ఉన్నాయి కానీ ఈ పూజా రూమ్లో పెట్టే స్టిక్కర్స్ లేవు. సో మీకు ఏమైనా ఐడియా ఉందా కమెంట్లో చెప్పండి. సో వుడ్ కలర్ స్టిక్కర్స్ మనం సెల్ఫ్లో వేసాం చూడండి, అది ఏమైనా అతక పెడుతున్నా. సో చెప్పండి, ఇది ఫినిషింగ్ బాగాలేదండి, మంచిగా అనిపిస్తలేదు. వుడ్ వర్క్ చేయించుకొని ఒకరు కమెంట్ చేశారు, బట్ ఇప్పుడు అంత బడ్జెట్ లేదు మనకి, మనం ల్యాండ్ కొందాం అనుకుంటున్నాం కదా, సో అంత బడ్జెట్ లేదు, లోన్ పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాం. సో దీనికి వుడ్ వర్క్ చేయించే అంత లేదు ఇప్పుడు. సో పూజ అయిపోయింది. తర్వాత సాయిబాబా కోసం కట్ట పొంగలి బాబాకి ఎంతో ఇష్టమైంది. రెండో వారం పూజ మనది, ఇది Sai Divya Pooja రెండో వారం ఇది మనది. సో కట్ట పొంగలి కోసం ఇందులో ఇంకా తాలింపు వేసేయాలి నెయ్యితోటి. కొంచెం చేస్తున్నానండి ఇది, మరీ ఎక్కువ చేయట్లేదు. ఆ తర్వాత ఏంటంటే బాబాకి శనగల మాల అంటే చాలా ఇష్టం అట. ప్రసాదంలో శనగలు అంటే కూడా ఆయనకి ఇష్టం అంట. సో ఇక్కడ నేను శనగలతోటి మాల చేస్తూ ఉన్నాను. ఇది నేను ఎక్కడ ఏం చూడలేదు, నేను విన్నాను బాబాకి శనగల మాల ఇష్టమని. సో ఇట్లా చేస్తారని చేస్తూ ఉన్నాను అనమాట. సో తప్పుగా అనిపిస్తే క్షమించండి, కానీ నాకు తెలిసి నాకు తోచినట్టుగా నేను చేశానండి. పూజలు చేసేది యూట్యూబ్లో చూపించడానికి కాదండి, వ్లాగింగ్లో డా దాదాపుగా డైలీ ఏం చేస్తామో షూట్ చేసి మీతో షేర్ చేస్తూ ఉన్నాం. సో ఇదిగో పార్టీ కాబట్టి షేర్ చేస్తాం, అంతేగాని వీడియోస్ పెట్టాలని పూజలు చేసే టైప్ నేనైతే కాదు. ఎందుకంటే ఒక పూజ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సో నేను అందుకే స్పెషల్గా వీడియోస్ పూజలు మన ఛానల్లో ఉండవు, నేను చేసినప్పుడు పెట్టడం తప్ప. సో తర్వాత ఏంటంటే ఇక్కడ మాల వచ్చేసి మనది రెడీ అయిపోతూ ఉంది. కొంచెం కష్టమే, కొంచెం పెద్ద సూది ఉంటే బాగుండు, ఇది చిన్న సూదండి. సో నేను పూజ చేసేటప్పుడు బాబా పూజ చేస్తున్నా కదా, సో నాకు రెండుసార్లు పూజ అయిపోతుంది. ఒకటి నేను పూజ చేసేటప్పుడు నోట్లో మంచినీళ్ళు పోసుకోను, పూజనే చేస్తాను డైరెక్ట్గా. సో నాకు అట్లా చేయకపోతే కొంచెం ఏదైనా తిన్నా చాయ్ తాగినా నాకు పూజ చేయాలనిపించదు. సో అందుకని చెప్పేసి ముందు పూజ చేసుకుంటాను. పూజ అయిపోయాక మళ్ళీ అన్నీ రెడీ చేసి బాబాకి బాబాకి దివ్య పూజ చేస్తాను అనమాట. సో బాబాకి పండో ఫలమో టిఫినో ఏదైనా మంచి తినేసి చేయాలి. సో నేను టిఫిన్ మంచిగా చేసే చేస్తాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి మాల అయితే రెడీ అయిపోయింది. ఈ దారానికి మీరు పసుపు కుంకుమ వేసి కూడా కుచ్చొచ్చన్ని, ఓకేనా. సో ఇది బాబా మూర్తికి శనగల మాల మనం రెడీ చేస్తాం. సో ఇది శనగల మాల. ఇవి వచ్చేసి పువ్వులు. పువ్వులు నేను ఈసారి రెండు మూరలు తేలే, ఒక మూరని తెచ్చాను అనమాట. ఇందులో చిన్న కట్ చేసుకొని నేను పెట్టుకొని బాబాకి సరిపోతుంది, ఎందుకంటే బాబా విగ్రహం అనేది మరీ అంత పెద్ద ఏం కాదనమాట. సో తర్వాత ఏంటంటే బాబాకి పంచామృతంతో అభిషేకం చేస్తూ ఉన్నాను. పిల్లల్ని పిల్లలకి పొద్దున్నే స్నానం చేయించేస్తాను అనమాట. రండి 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 అంటే ఎవ్వరు రావట్లేదండి. వాడు ఆటలో వాడున్నాడు, ఋతుగాడు ఆటలో ఋతుగాడు ఉన్నాడు. సో బాబా అష్టోత్తరాలు టీవీలో పెట్టుకొని వినుకుంటూ నేను ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ అభిషేకం చేస్తాను. మండే శివయ్యకి అభిషేకం చేస్తాను. సో ఫ్రైడే ఇంతవరకు అమ్మవారికి చేయలేదు, బట్ చేయాలి. చీర కట్టుకుని ఎందుకు లాక్ చేయనంటే ఇది ఏడ పడితే ఆడ ఓపెన్ ఓపెన్గా ఉంటే నాకు కంఫర్ట్గా ఉండదన్నమాట. అందుకని నేను చీర కట్టుకొని వీడియోస్ తీయను. సో మళ్ళీ ఈ బొత్త ఈ ఇవన్నీ కనిపిస్తే ఏదో నాకు ఆడుగా అనిపిస్తుంది, కష్టం అవుతుంది అనమాట. ఈ saree I think four years బ్యాకో three years బ్యాకో మీషో వాళ్ళు అప్పుడు మన కొలాబరేషన్ ఇద్దరు చూడండి, అప్పుడు తీసుకున్నాను. జస్ట్ రివ్యూ కోసం కట్టుకొని పక్కన పెట్టేసాను అనమాట. సో అది ఈరోజు కట్టుకున్నాను, ఎందుకో కట్టుకోవాలనిపించింది. పూజ ఈ బాబా పూజ చేసిన రోజులు శారీ కట్టుకొని వేస్తాను. సో తర్వాత ఏంటంటే రెడీ అయిపోయాక ఇంకా పూజకి రెడీ అయిపోయాను. పూజ చేయడం నేను స్టార్ట్ చేసాక నేను వీడియో తీయడం లాంటివి చేయను. శేఖర్ ఉంటే తనకు తీయాలనిపిస్తుంది తను తీస్తారు. ఆబ్వియస్లీ ఇది తను తీసిన వీడియో నేనండి. అండ్ ఈ శారీ లింక్ ఇప్పుడు నా దగ్గర లేదు, ఎందుకంటే అప్పుడెప్పుడో ఆర్డర్ పెట్టింది కదా. I think four హండ్రెడ్కి పడింది అనుకుంటా.
జార్జెట్ విత్ లేస్తో వచ్చింది. ఈ బ్లౌజ్ దీనిది కాదు, వేరే శారీదండి ఈ బ్లౌజ్ వచ్చేసి. సో బాబాకి కానీ మనం ఏ దేవుడికి కానీ పూజ చేస్తే ముందు ధూపం ఉండాలండి. సో నేను దాదాపుగా ఎవ్రీ టైం ధూప్ కప్ పెడతాను, ఇంట్లో పొగ కూడా వేస్తాను అనమాట. సో ముందు వినాయకుడికి, గణపతి బప్పకి మొక్కాలి, మా పూజ ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగించు దేవుడా అని చెప్పేసి. మళ్ళీ ఆచన ఆచమనం చేయాలి. నాకు చాలా మంత్రాలు తెలియదండి, నేను అష్టోత్తరాలు చదువుతాను, దేవుడి కథలు వింటాను, నా వరకు మనస్ఫూర్తిగా మొక్కుంటాను అందరు బాగుండాలని. సో నా వరకు అదే పూజ. నేను బ్రాహ్మిణ్ణి కాదు, నాకు అన్ని మంత్రాలు రావు. సో తర్వాత ఏంటంటే, అంటే బ్రాహ్మిణి కదా, అందరికీ మంత్రాలు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. బట్ నాకు అట్లా మంత్రాలు కానీ పూజ ఆరతులు కానీ రావండి. ఫ్రాంక్ టు ఫ్రాంక్గా చెప్పచ్చు, నేను అబద్ధంగా చెప్పచ్చు, నాకు బోల్డ్ అని వచ్చాను కానీ నాకు రావు. నేను ఫ్రాంక్గా ఉంటాను, మీకు తెలుసు అందరికీ. సో దేవుడు అష్ట బాబాగారి అష్టోత్తరాలు చదివి, అష్టోత్తర సర్వనామాలు అంటే నూట ఎనిమిది నామాలు చదివి పువ్వులు పోసుకుంటూ పూజ చేసుకోవాలి. మనం కట్టిన ముడుపు బాబా పాదాల దగ్గర ఉండాలి. సో పువ్వులు పువ్వులు దేవుడి పైన వేస్తూ అష్టోత్తరాలు చదివి శనగలు, కట్టపొంగల్ దేవుడికి ప్రసాదంగా పువ్వులు, ఇది ఫ్రూట్స్గా పెట్టాను అనమాట. సో ఇది మన పూజ డన్ డనా డన్ కంప్లీట్ అయిపోయింది. ఎంత మన మనం పూజ చేసినంతసేపు ధూపు వెలుగుతూనే ఉండాలంట. సో ఎంత మనశ్శాంతిగా ఉంటుంది తెలుసా. ఈ Thursday శేఖర్కి వర్క్ ఫ్రమ్ హోమే ఉంది. సో ఆగం ఏం లేదు మనకి, ఆగమాగం పై పని అయిపోవాలని చెప్పేసి. బట్ తేజుకి స్కూల్కి బాక్స్ పెట్టేయాలన్నమాట. సో దానికోసం నేను రెడీ చేస్తూ ఉన్నాను. చూడండి నా చేతి చూసారా, గుద్దుడు గుర్తు శేఖర్ అంటారనమాట, గుద్దుడు గుర్తు పోయి గాలి పిల్ల పడతావు అని చెప్పేసి అంత లావు ఉంటుంది హ్యాండు. సో తర్వాత ఏంటంటే ఇదేదో తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఈ మాటలో కక్కుర్తి పడి కొన్నానే కానీ దాంతో ఏమీ గీరొస్తలేదు. సో ఈరోజు ఆలు కర్రీ రైస్ పెట్ట పెడతా ఉన్నాను. ఆలు కుర్మా, ఆలు మసాలా మీరు ఏదైనా అనుకోవచ్చు. సో శేఖర్కి ఇష్టం, పిల్లలకు కూడా ఇష్టం. ఎందుకంటే సాయంత్రం పూరి, నేను ఫాస్టింగ్ ఏమి ఉండనండి, సాయంత్రం పూరీలు చేసే ప్రోగ్రామ్ ఉంది, పూరిలోకి కూడా కర్రీ బాగుంటుంది కదా అన్నట్టుగా తీసే ఆలు కర్రీ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో ఆలు ఉందనుకోండి, తేజుకోడు, అమ్మా నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ చెయ్యమ్మా, వాడిని జంక్ ఫుడ్కి బాగా దూరం ఉంచుతాం. ఆ తర్వాత అమెజాన్ కుర్తీస్ హాల్ షేర్ చేశాను, వీడియో షూట్ చేశాను. తర్వాత ఏమంటే ఇంకా మనం మన ఒరిజినల్ క్యారెక్టర్కి వచ్చేసాము. నెసెసరీ ఉన్నప్పుడే మనం డ్రెస్సింగ్ గుడ్ చేస్తాం, లేకపోతే మనం బెగ్గర్లానే ఉంటాం కదా. ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయిన రీల్ టెక్స్ట్ అన్నమాట. అదర్వైజ్ I'm a beggar అంటారు. సో నిజంగానే కదా, నీడు ఉన్నప్పుడే మనం మంచి. నేనైతే నీడు ఉన్నప్పుడు ఋతువాడు పుట్టినాక డ్రెస్సింగ్ సెన్సే మార్చాను. బట్ ఒక్కటి నిజమండి, మనం వేసుకున్న డ్రెస్ వల్ల మనకి లోపల నుంచి ఒక పాజిటివ్ థింగ్ వస్తుంది, పాజిటివిటీ వస్తుంది. అది నాకు శారీ కట్టుకొని పూజ చేసిన ప్రతిసారి అనిపిస్తుంది. సో ఇంకా ఈవినింగ్ బాబా గుడికి వెళ్తాం కదా, సో ఇప్పుడు నేను ప్రసాదం ప్రసాదం చేసుకెళ్తున్నానండి. సక్సెస్ఫుల్గా మన త్రీ వారాలు కంప్లీట్ అయినాయి. ఈ సెకండ్ వారం వీడియో. సో ఇప్పుడు నేను లాప్సీ చేస్తూ ఉన్నాను. శనగలు ఉడకబెట్టేసాను ఆల్రెడీ, అది పట్టుకెళ్తాం. దాన్ని లాప్సీ బెల్లంతో చేస్తాం అనమాట. ఈ బెల్లం ఏంటంటే అసలు ఎక్కువ తీయగా లేదా, లాప్సీ కూడా కొంచెం ఏమంటారు చప్పగానే అయిందండి. సో లాప్సీ అంటే ఏం లేదండి, మనం ఇట్లా దొడ్డు రవ్వ ఉంటుంది కదా, నూక, గోధుమ నూక. సో దీన్ని ఒక పది పన్నెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి, నెయ్యిలో వేపుకోవాలండి. మనకి మంచి అరోమా వస్తుంది, తెలుస్తుంది ఫ్రై అయిందని. ఇది అమెజాన్లో తీసుకున్న డ్రెస్ కొని ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. మన గృహప్రవేశం అప్పుడు ఫస్ట్ టైం ఆ పూజాక వియర్ చేసింది ఈ డ్రెస్. అప్పుడే డెలివరీ వచ్చింది, అది వేసేసుకుంది కూడా. బాగుంటుంది, నాకు ఎల్లో కలర్ ఇష్టం, బట్ నాకు ఎందుకో నాకు అంత సూట్ అవ్వదు ఎల్లో కలర్ అనిపిస్తుంది. సో మీరేమంటారు? సో తర్వాత ఏంటంటే ఇది మనకి బెల్లం ఉంటుంది కదా, బెల్లం పాకం ఎప్పుడు వాడినా కూడా మీరు దాన్ని వడగట్టి వాడండి. చాలా వరకు కొంచెం మట్టి పార్టికల్స్, ఇసుక లాంటివి మనకి బెల్లంలో వస్తుంటాయి అన్నమాట. సో ముందు శనగలు వడగట్టేసుకుందాము. మొత్తం వేడి నీళ్ళు ఇటు వచ్చినాయి, వేడిగా అనిపించింది. మళ్ళీ అటు జరిపి వడగట్టేసాను అనమాట. శనగలు ఉప్పు వేసి ఉడకబెడతాను అంతే, ఇంకా తాళింపు బిల్లింపులు చేయం, ఇలాగే పట్టుకెళ్తాం. సో తర్వాత ఇది మనకి బెల్లం కరిగాక దీన్ని పెద్ద పొయ్యి మీద పెడతాను, తొందర అయిపోతుంది. లేకపోతే చిన్న పొయ్యి మీద మెల్లగా అవుతుంది. ఇదో భాగవతం అంటే ఇదో పన్ను, పెద్ద పని అన్నమాట. కన్ఫ్యూజన్ ఇదో అదో పొయ్యి అయితే ఏదో ఒకటి బంద్ చేశానండి. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయొద్దని కొంతమంది అన్నారు, చూద్దాం ఇలా లాస్ట్ చిన్నగా వచ్చేలా చూస్తాను, ఓకేనా? సో కొంతమందికి బాగుంది, కొంతమందికి డిస్టర్బెన్స్గా ఉంది. సో తర్వాత ఏంటంటే బెల్లం పాకాన్ని ఈ విధంగా వడగట్టుకోండి. నేను మీకు డస్ట్ పార్టికల్స్ చూపిస్తాను, చూసారా? ఇవి కిసుకు కిసుకుమంటే ఎప్పుడో ఒకసారి పంటి కిందికి వస్తాయి, ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇంత ఉంది ఇంట్లో డస్ట్. అండ్ ఇక్కడ మిగిలింది వచ్చేసారా అది. సో మళ్ళీ కడాయిని కడిగి తీసుకొని ఈ బెల్లం నీళ్ళలో మనం మనం లాప్సీ కుక్కర్లో కూడా చేయొచ్చండి. కానీ ఏంటంటే ముందు ఆ రవ్వను ఉడికించుకోవాలి వాటర్లో. ఉడికించుకున్నాక బెల్లం యాడ్ చేయాలి, చక్కెర చక్కెర యాడ్ చేయాలి. బట్ అట్లా చేస్తే అంత టేస్టీగా ఉండదు. సో ఇట్లా కొంచెం టైం కన్జ్యూమ్ కానీ టేస్ట్ బాగుంటుంది. సో బెల్లం పాకంలో అంటే జస్ట్ బెల్లం కరిగించితే సరిపోతుంది. సో అందులో ఇది గో గోధుమ నూక వేసి మెల్ల దీనికి అవ్వడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పడుతుందండి. తొందరగా ఏం అవ్వదు, బట్ కమ్మగా ఉంటుంది టేస్ట్. మరి నెయ్యి వేయట్లేదు ఏందక్క అనుకున్నారు. మనం నెయ్యితో తాళింపు వేద్దాం. తాళింపు అంటే ఏంటిది? కాజు, బాదం, పిస్తా అవి ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేసి స్వీట్ రెడీ అయినాక వేయడం, దాన్ని నేను తాళింపు అంటాను. ఋతుగాడేమో బయట ఆడుతూ ఉన్నాడు. ఇంకా వీళ్ళని రెడీ చేసి తీసుకెళ్ళాలి. ఈరోజు మార్నింగ్ దిగిన పిక్ నేను తమిళలో పెడతాను. భలేగా వచ్చింది. ఆ తేజు లేడు లేడు, తేజు ఆటలకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. రితు పూజ, రితుకి పూజలు అంటే నిజంగా చాలా ఇష్టం తెలుసా. మనం పూజలు చేస్తూ ఉంటే వచ్చి పక్కన కూర్చొని అమ్మ బొట్టు పెట్టు అంటారు. After a long time shoot కోసం లిప్స్టిక్ పెట్టుకున్నాను. బట్ ఒక లిప్స్టిక్ తోటి ఫేస్కి చాలా గ్లో వస్తుంది.
ఎల్ఐజీలో ఉన్నప్పుడు ఊరికనే పొద్దున్న లేవగానే రెడీ అవ్వగానే లిప్స్టిక్ పెట్టుకొని వీడియోలు తీద్దును కదా, ఇప్పుడు అంతా మారిపోయింది. సో ఇది నేను తెచ్చుకున్న చెంబు చూసారా, అప్పుడు పెట్టేసుకున్నాం. సో ఇది ఇది ఇంకా ఉడకలే చూసారా మీరు. కావాలంటే మధ్యలో వేడి నీళ్ళు వేయాలి, చల్లటి నీళ్ళు వేయకూడదు, వేడి నీళ్ళు వేయాలి మధ్యలో. కావాలంటే మీకు కావాల్సిన దాన్ని బట్టి వేడి నీళ్ళు యాడ్ చేయండి. ఈ దీపాలైన దేవుడి కోసం ఫస్ట్గా కొన్న సామాన్లలో ఒకటి. సో ఇంకొంచెం ఈ మధ్యలో విత్త విత్తనాల్లాగా కనిపిస్తుంది మనకి, వైట్ వైట్గా విత్తనాలు ఆ రవ్వలో, అది కనిపించకూడదు. అది కనిపిస్తే ఇది ఉడికినట్టు కాదు, అది కనిపించకపోతేనే ఉడికినట్టుగా. సో ఫైనలీ కేసర్ రెడీ అయిపోయింది, డబ్బాలో ట్రాన్స్ఫర్ చేస్తాను. బయలుదేరుతున్నాం బాబా టెంపుల్కి. పూజ అయ్యేలోపే పోదామని ప్లాన్ అన్నమాట. బాబా ఆరతి ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఏమో స్టార్ట్ అయిపోద్ది. సో ఈ లోపు వెళ్తే బాగుంటుంది అన్నట్టుగా బయలుదేరాం. తేజుని ఈరోజు నేను ట్యూషన్గా పంపలే. ఋతుగాడైతే బండిలో కూర్చుంటే ఇట్లానే ఉంటాడండి, కార్లో పోయినట్టుగా ఫీల్ అయిపోయి ఓ ఎంజాయ్ చేస్తాడు. చూసారా, చాలా ఇష్టం వాడికి అట్లా. తేజు ఇట్లానే చేస్తుండే చిన్నప్పుడు. సో మొత్తానికైతే ఇక్కడ ప్రసాదం పెట్టడానికి బౌల్స్ తీసుకున్నాం అన్నమాట. యాక్చువల్ సమ్ టైమ్స్ అక్కడ ఒకటే బౌల్, ఇప్పుడు మన బౌల్స్ ఉన్నాయి అనుకోండి, ఇందులోనే ఉన్న వాళ్ళందరూ ప్రసాదం పెడతారనమాట. సో అట్లా ఎవరు తేయకుంటే ఇబ్బంది అవుతుంది, కొంతమంది పేపర్లో పెడతారు. సో అందుకని చెప్పేసి ఎప్పుడు బౌల్స్ తీసుకెళ్తాను, మాయి కానీ వేరే వాళ్ళు కానీ ఎవరో ఒకరు వాడతాం, కానీ తీసుకెళ్ళడం అయితే కంపల్సరీ తీసుకెళ్తాను అనమాట. సో చలో అమీన్పూర్లో ఈ గుడి ఉంది, మీరు చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నట్టయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ చెరువు చూడముచ్చటగా ఉంటుంది. ఈ మధ్య స్మెల్ వస్తుంది కానీ మునుపు డ్రైనేజ్లా స్మెల్ రాకపోయేది. చెరువు నిండా క్యాట్ ఫిష్లే, డుప్కు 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 అని డుప్కీలు కొడతా ఉంటాయి. ఒక్కొక్కటి రెండు రెండు కిలోలు ఉంటాయి, చూడడానికి క్యూట్గా ఉంటాయి. క్యాట్ ఫిష్ నాకు తినాలనిపించదండి, చెప్తున్నాను. సో ఫైనల్గా పూజ అయిపోయింది, దేవుడికి మొక్కాము. నేను వీడియో ఏం తీయలేదండి. సో తర్వాత తేజువాడు ప్రసాదం పెడుతున్నాడు. రిత్తుగాడు యాక్చువల్ రెండు స్పూన్లు పెట్టి తీసుకుపోయాను, కానీ తేజువానికి పెట్టాక చేతితో ముట్టాడు అనమాట. శేఖర్ అట్లా హ్యాండ్తో ముట్టద్దు బిడ్డ అని చెప్పి వెళ్ళి మళ్ళీ అట్లా పెట్టించాడనమాట. పిల్లలకి అన్నీ తెలీదు, మిస్టేక్ జరుగుతూ ఉంటాయి, మనం చెప్పాలి ఏది కరెక్టో ఏది తప్పు అనేది. సో ఆ రోజు చాందిని గారు కనిపించారు. యాక్చువల్లీ తన క్లిప్ నేను మొన్నటిదేమో లాస్ట్ టైం వీడియో, ఇది సెకండ్ వారం వీడియో. సెకండ్ వారం నాకు చాందిని కనిపించారు, సర్ప్రైజ్గా కనిపించారు. ఈ క్లిప్ తను ఇమీడియట్గా పెట్టారు వీడియోలో. నాకేంటంటే సీరియల్గా వీడియోస్ ఉన్నాయి కాబట్టి నేను సీరియల్గా పెడదామని ఆపాను అనమాట. అందరు తనని నన్ను అడగడం ఏమైంది ఎందుకు పెట్టలేదు కళ్యాణ్ గారి వీడియోలో మిమ్మల్ని యాడే చేయలేదని. సో మాకు అట్లాంటి ఫీలింగ్ ఏమి ఉండదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. బట్ నా వీడియోస్కి తన వీడియోస్కి తేడా ఉంటుంది కదా, తను ఇమీడియట్గా పెడుతున్నారు. మనకేంటంటే ఇది షూట్ చేసిన షెడ్యూల్లో ఉంది, ఒకేసారి మధ్యలో నుంచి పెట్టలేను కాబట్టి పెట్టలేదు. తర్వాత కూడా యాడ్ చేశాను మీ అందరి రిక్వెస్ట్ పైన. నిన్న కూడా నాకు చాందిని గారు కనిపించారు, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, మీరు చూద్దురు, రేపు యాడ్ చేస్తాను, ఓకేనా. సో తర్వాత రాగా రామ్కీలో నాకు ఎందుకో వీళ్ళు అన్నం తినాలనిపించలేదు, నేను ఇడ్లీ తిన్నాను అన్నమాట. చాలా రకాల చట్నీలు ఉంటాయి, బాగుంటుంది. బట్ హైజీనిక్ బీజినిక్ అని ఏం అనలేను. అఫ్ కోర్స్ బయటనే చాలామంది చేస్తారు కాబట్టి తెలియదు కదా మన కిచెన్లో ఎట్లా చేస్తారు. బట్ ఇడ్లీ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అసలు వీళ్ళు అసలు చూస్తూనే ఎదిగిపోయారు తెలుసా. నాకు బిజినెస్ అంటే చాలా ఇష్టం.
బట్ ఇప్పుడు నేనున్న ఏజ్కి నన్ను శేఖర్ అలో చేయట్లేదు. కొంచెం పెద్ద మనుషులైనా ఇట్లాంటి బిజినెస్ ఏం కాదు కానీ నువ్వెందుకు అన్నట్టుగా అంటున్నాడు. శేఖర్ ఉండడుగా మళ్ళీ, ఒక ఆడవాళ్ళ మనమే రన్ చేయలేం. కానీ నాకు చాలా ఇష్టం తెలుసా బిజినెస్ చేయడం అంటే. లైక్ ఫుడ్ ట్రక్ పెట్టుకోవాలని ఉంటుంది నాకు. చాలా ఐడియాస్ ఉంటాయి కానీ ఎక్కడ నడవనిస్తలేరు. కొంచెం ఒక ఐదారేళ్ళ తర్వాత మనం నడిపించుకోవచ్చు. తర్వాత గురువారం అక్కడ మార్కెట్ జరుగుతుంది. పిల్లలు ఏది మనసు అవటనియరండి, అందుకే ఎక్కువ షూట్స్ బయట చేయట్లేదు నేను ఇప్పుడు. తేజు కంటే ఋతుకంటే రౌడీ అండి, రౌడీ అంటే రౌడీ. సో ఇది చూసారా ఎట్లా ఆడుతున్నాడో. సో అక్కడ కూరగాయలు తెచ్చుకున్నాం కొన్ని, అయ్యి సర్దిస్తా అనమాట. శేఖర్ పపాయ తీసుకున్నాడు, నాకు పపాయ చాలా ఇష్టం. శేఖర్ తీసుకున్నాడు, బట్ తేజు రితు తినడు. సో ఇదేమంటే వాడికి తినబెట్టమని ఇచ్చా అనమాట. సో అంతేనండి, ఇది Thursday ఫుల్ డే వీడియో. మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్లో చేయండి. మీరు Sai Divya Pooja చేయాలంటే మీరు five weeks, seven weeks, nine weeks, eleven weeks, twenty first, twenty one weeks ఇట్లా చేయొచ్చు మీ ఓపికని బట్టి. సో లాస్ట్ వీక్ తర్వాత ఆ ముడుపు సాయిబాబా గుడిలో ఉన్న హుండీలో కానివ్వండి, షిర్డీకి వెళ్ళి షిర్డీలో హుండీలో కానివ్వండి వేయొచ్చు. నేనైతే షిర్డీ హుండీలో వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా పెద్దన్నయ్య వాళ్ళు అక్కడే ఉంటారు. రీసెంట్గా నెక్స్ట్ మంత్ వెళ్తా అని మన ట్రైన్కి ప్లాన్ ఉంది. సో దాంతో వెళ్ళి శేఖర్కి వీలు అవ్వకుండా మా అన్నయ్యతో వెళ్ళి అట్లా చేసి వస్తా అనుకుంటా ఉన్నానండి. చూడాలి ఇంకా దేవుడి దయ, రప్పించుకుంటే బాబా రప్పించుకుంటారు, లేకపోతే ఇక్కడ చూడాలి ఇంకా అంతే. సో ఈ దీపాలు నేను ఫస్ట్ టైం తీసుకున్నవి. అసలు ఎంతసేపు పొద్దున పెట్టిన దీపాలండి, నైట్ నైన్ అవుతుంది ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. సో ఈ పీట జరిగి జరిపి పక్కన పెడితే రేపు పూజకు ఈజీగా ఉంటుంది. మనం ఈ ఈవినింగ్ పీఠం జరపచ్చు అన్నమాట. మీరు బయట కూడా చేసుకోవచ్చు, కానీ రితు వల్ల నాకు అవ్వదు. రితు ఆగమం దేవుళ్ళన్నీ విగ్రహాలు తీసుకొని తిరుగుతూ ఉంటాడు ఇల్లంతా. అందుకని చెప్పేసి దేవుడి గుడి లోపలే పెట్టి చేయడం పెట్ పెట్టడం అన్నమాట, పూజ చేయడం. సో ఎలా అనిపించిందండి వీడియో? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? సో తర్వాత ఏంటంటే ఈ సామాన్లు బయట పెట్టాను కదా, అవన్నీ లోపల పెడతా ఉన్నాను. అది ఎవ్వి బయట ఉన్న ఋతుగాడు ఇటు తీసుకుపోయి అటు తీసుకుపోయి అటు ముట్టి ఇటు ముట్టి చేస్తాడు. సో ఇంకొక విషయం, మనం దేవుడికి పువ్వులు కొంటాం కదా, సో పూజ ఉన్న ఏ రోజైనా కానివ్వండి మనం వాడే సామాన్ పైన గంగాజలం చల్లాలి. సో నా దగ్గర పంచగంగా జలం ఉంది, ఇది నేను స్వయంగా తెచ్చుకుంది. సో అది చల్లుతా అనమాట. తర్వాత ఈ శనగల మాల ఉంది కదా, ఇది పడేయకూడదు, చెట్లలో వేయకూడదు, మనం తినేసేయాలన్నమాట. సో కట్ చేయమని శేఖర్ని అడిగి నేను తను తినేసామండి. అంతే, వ్లాగ్ని ఏం చేస్తున్నాను. Bye bye, tata, take care. ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి, ఏమైనా సజెషన్ ఉన్నా ఇవ్వండి, ఓకేనా? బాయ్, మళ్ళీ రేపు సరికొత్త వీడియోతో కలుస్తాను. Take care.